హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసి ఒక స్పెషల్ అని చెప్పాలండి. స్పెషల్ ఎందుకు అంటే ఒక రైతు కుటుంబం మన ఇంటికి వచ్చి, అంటే ముందుగా గుడికి వచ్చింది. గుడికి వచ్చి వాళ్ళు ఏ అకేషన్ మీద గుడికి వచ్చారు అనేది నేను క్లుప్తంగా మీకు చెప్తాను. వాళ్ళ బాబు సిఏ చదువుకోవడానికి బుక్స్ అనేది ఢిల్లీ నుంచి, అంటే వాళ్ళ యూనివర్సిటీ నుంచి రావటం అనేది జరిగిందనమాట. వాళ్ళు దేవుడి మీద ఎంత నమ్మకం అంటే ఇంతకుముందు కూడా నవోదయ కోచింగ్కి వెళ్ళేటప్పుడు కూడా చక్కగా ఆ బుక్స్ అన్నీ కూడా మన గుళ్ళో పెట్టేసుకొని పూజ చేయించేసుకొని 3 రోజులు అలా గుళ్ళో ఉంచేసి వాళ్ళకి బాగా నమ్మకం అనమాట. ఆ నమ్మకాన్ని దేవుడు ఎంత సక్సెస్ చేశాడంటే అంత సక్సెస్ చేశాడనమాట. భగవంతుడు ఉన్నాడు అనడానికి చాలా నిదర్శనాలండి. ప్రతి ఇంట్లో కూడా ఎన్నో ఎన్నో జరుగుతూ ఉంటాయి. మనం భగవంతుడిని నమ్ముకుంటే కానిది లేదనమాట. అలా నవోదయ నుంచి చక్కగా చదువుకొని ఆ బాబు ఇప్పుడు కదండి, అది సిఏ చదువుకోవడానికి చక్కగా ప్రిపేర్ అవ్వడానికి బుక్స్ అయితే వచ్చినాయి. అవి మళ్ళీ మన గుళ్ళో పెట్టేసుకొని చక్కగా పూజ చేయించుకొని యథావిధిగా అనమాట. ఇంతకుముందు ఎలా ఉంచారో అలా 3 రోజులు పూజ చేసుకుందామని చెప్పి మన గుడికైతే రావడం జరిగింది. ఇక వాళ్ళు వస్తూ ఈ పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకొక మాట అండి, వాళ్ళ పొలంలో పండిన ధాన్యాన్ని అంటే ఏవి మనకి ఇచ్చారు అవి మీరు వండుకోవాలండి, మేము ఇలా మా పంట పండింది మేము తీసుకొచ్చామండి, మీరు చక్కగా వండుకోవాలని చెప్పి మనకి ఇవ్వటం జరిగింది. అవి ఆ పూజ అన్నీ అయిన తర్వాత మన చేతికి వచ్చిన తర్వాత చక్కగా వండుకోవాలి అంటే వెంటనే వండుకోవడానికి సాధ్యపడని విషయం అన్నమాట.
ఎసరండి, పప్పు ఎసరండి.
అందువల్ల ఏం చేస్తే అది సాధ్యపడింది. మరి వాళ్ళు ఆ రైతు అంత సంతోషంగా మాకిచ్చిన వాటిని మరి మేము ఎలా వాటిని వినియోగించుకోవాలి అంటే కొంచెం పని పడింది అనమాట. పని పడ్డా కానీ నేనైతే సంతోషంగా ఆ పని అనేది చేసేసుకొని వాటిని వండుకోవడానికి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దానికి ఏం చేశాను, దానికి ఏమి మన ఇంట్లో ఉంటే అది నాకు సాధ్యపడింది అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మీరందరూ కూడా చక్కగా నాతో పాటు వీడియోలోకి వచ్చేసేయండి. అలాగనే ఇలాంటివి నచ్చుతాయి అని చెప్పి అనుకుంటున్నాను. ఇలాంటి మీ ఇంట్లో ఉంటే కూడా మీరు నాకు కామెంట్ పెట్టండి.
బాయ్.
చక్కగా అందరి ఇళ్లలో ఇలాంటి పనిముట్లు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. చూసారు కదండి, ఇసుర్రాయి, దీన్నే తిరగలి అని కూడా అంటారు. ఇంకా చూసారు కదా, మాకు రైతు నుండి వచ్చిన ధాన్యము చక్కగా మినుములు పంపించారు. మినుములు మరి ఇసరకుండా మినపప్పు చేసుకోవడం కుదరదు కదండి. ఇసరాలి అంటే ఖచ్చితంగా తిరగలు అనేది ఉండాలి. దాని తర్వాత వచ్చేసి పెసలు కూడా చాలా పంపించారనమాట. ఇంకా ఈ పెసల్ని కూడా నేను మొత్తం కూడా నిన్ననే తీసేటప్పుడే వీడియో తీయాలి కానీ వీలు పడలేదు. చక్కగా పెసల్ని కూడా మనం ఇలా ఇలా వీళ్ళు ఇచ్చినవి అన్నీ కూడా మా ఇంట్లో ఒక చక్కటి కార్యక్రమానికైతే మేము వినియోగించబోతున్నామండి. వాళ్ళు ఇచ్చినవన్నీ కూడా వాళ్ళ అయ్యగారి కార్యక్రమానికి అనమాట. ప్రతి నెల మా ఇంట్లో మా వారి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కదండి. చక్కగా వాళ్ళు ఇచ్చినవన్నీ కూడా నేను అలా వినియోగించుకోవడానికి ఎక్కడా కూడా వీటిని అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి వాళ్ళు ఇచ్చినవన్నీ ఆగమాగం చేయకుండా వెంటనే నాకు ఇలా విసర్రా ఇంట్లో ఉంది కాబట్టి పనిముట్టి ఉంటే ఆ పని తొందరగా క్లోజ్ అయిపోతుంది అనమాట. మనకి అదే ఇది పనిముట్టి లేదనుకోండి, దీనివల్ల చాలా ఇబ్బంది అయ్యేది. మనం ఎవరింటికి వెళ్ళాలి, ఇసరాయి తెచ్చుకోవాలి, ఇసరాలి ఎవరింటికి వెళ్ళాలి అని చెప్పి నాకు టైం పట్టేది. ఇది మన ఇంట్లో ఉండటం వల్ల నాకు బాగా యూజ్ అయిందనమాట. చక్కగా మేము మినపప్పు కూడా చూసారు కదా, మనకి కొట్లో ఉన్న పప్పు ఎలా ఉంటుందో చక్కగా అలా వచ్చేసినాయి అనమాట. మినపప్పు కూడా ఆ మినుముల వల్ల మనం మినపప్పు కూడా ఇలా చేసేసుకున్నాము. ఇలాంటి పనిముట్లు ఉన్నప్పుడు మనకి అంత ఆప్యాయంగా రైతులు మనకి ఇచ్చినప్పుడు వాటిని వెంటనే వినియోగించుకుంటే
ఏం చెప్పండి అది చెప్పొద్దు. చెప్పు మంచిగా.
ఒక చక్కటి కార్యక్రమానికైతే మేము వినియోగించబోతున్నామండి. వాళ్ళు ఇచ్చినవన్నీ కూడా వాళ్ళ అయ్యగారి కార్యక్రమానికి అనమాట. ప్రతి నెల మా ఇంట్లో మా వారి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కదండి. చక్కగా వాళ్ళు ఇచ్చినవన్నీ కూడా నేను అలా వినియోగించుకోవడానికి ఎక్కడా కూడా వీటిని అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి వాళ్ళు ఇచ్చినవన్నీ ఆగమాగం చేయకుండా వెంటనే నాకు ఇలా విసర్రా ఇంట్లో ఉంది కాబట్టి పనిముట్టి ఉంటే ఆ పని తొందరగా క్లోజ్ అయిపోతుంది అనమాట. మనకి అదే ఇది పనిముట్టి లేదనుకోండి, దీనివల్ల చాలా ఇబ్బంది అయ్యేది. మనం ఎవరింటికి వెళ్ళాలి, ఇసరాయి తెచ్చుకోవాలి, ఇసరాలి ఎవరింటికి వెళ్ళాలి అని చెప్పి నాకు టైం పట్టేది. ఇది మన ఇంట్లో ఉండటం వల్ల నాకు బాగా యూజ్ అయిందనమాట. చక్కగా మేము మినపప్పు కూడా చూసారు కదా, మనకి కొట్లో ఉన్న పప్పు ఎలా ఉంటుందో చక్కగా అలా వచ్చేసినాయి అనమాట. మినపప్పు కూడా ఆ మినుముల వల్ల మనం మినపప్పు కూడా ఇలా చేసేసుకున్నాము. ఇలాంటి పనిముట్లు ఉన్నప్పుడు మనకి అంత ఆప్యాయంగా రైతులు మనకి ఇచ్చినప్పుడు వాటిని వెంటనే వినియోగించుకుంటే.
ఏం చెప్పండి అది చెప్పొద్దు.
ఇప్పుడు ఈ పనిముట్టు గురించి అయితే మీకు చెప్పుకోవాలి. ఈ పనిముట్టు గురించి చెప్పే ముందు మనకి ఏ రైతు ఇచ్చాడనేది కూడా నేను మీకు చెప్పుకోవాలి.
ఇది
ఈ రైతు ఏ పర్పస్ మీద గుడికొచ్చాడు, ఈ రైతు కుటుంబం ఏ పర్పస్ మీద గుడికొచ్చింది అనేది కూడా నేను చెప్పాలి మీకు. వాళ్ళ బాబు నవోదయ కోచింగ్కి వెళ్ళే ముందు కూడా మన గుళ్ళో బుక్స్ అన్ని పెట్టుకొని చక్కగా పూజ చేసుకొని 3 రోజులు గుళ్ళో ఉంచేసి తీసుకొని వెళ్ళాడు. సక్సెస్ బాట పట్టాడనమాట. దాని తర్వాత ఇప్పుడు వచ్చేసి సిఏ చదువుకోవాలని చెప్పి బుక్స్ అన్నీ కూడా మనకి తనకి ఢిల్లీ నుంచి వచ్చినాయట. ఆ బుక్స్ అన్నీ కూడా చక్కగా రామాలయంలో పెట్టేసుకొని పూజ చేయించుకొని 3 రోజులు అదా ఎలా ఇంతకు ముందు ఎలా ఉంచుకున్నారో చక్కగా అలానే అనమాట. అంత దేవుడి మీద అంత నమ్మకం అనమాట వాళ్ళకి. ఆ నమ్మకాన్ని భగవంతుడు కూడా వాళ్ళకి మంచిగా నెరవేరుస్తూ ఉన్నాడు. చక్కగా వాళ్ళ బాబు అనుకున్న కోరిక సిఏ కావాలని చెప్పి మేము కూడా మా కుటుంబం నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. తను ఉన్నత విద్య చదువుకొని ఆ విద్యలో తను ఏది సాధించాలనుకున్నాడో అది సాధించాలని చెప్పి మా పెద్దయ్య గారు, మా అయ్యగారు అలా ఆయన్ని ఆశీర్వదించారట. మేము కూడా మా కుటుంబం కూడా అలానే ఎప్పుడు ఉంటాము. నిన్న పూజ చేసుకొని బాబుతోటి పూజ చేయించుకొని చక్కగా పూజా కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత ఇంకా మాకేం తెచ్చారు అని అంటే, ఇంకా ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, ముందు వీడియోలో నేను చూపించా కదా, పెసలు మినుములు వాళ్ళ పొలంలో పండినవి అనమాట.
చెప్పండి సరే, ఇలా చెప్పరే.
మీరు ఇవి వినియోగించుకోవాలి అమ్మగారు అని చెప్పి వాళ్ళు తేయటం జరిగింది. ఇంకా నేనేం చేశానంటే వాళ్ళు తెచ్చిన తర్వాత మరి ఆ వస్తువుని అక్కడ ఇక్కడ పడేస్తే మనకి వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి మనం తీసుకున్న వాళ్ళకి ఫలితం అనేది ఉండదు. అందుకోసం నేనేం చేశా, మనకి ఇంట్లో పనిముట్టు తిరగలు వచ్చేసి ఉన్నదనమాట. ఇంకా తిరగలు ఉంది కాబట్టి చక్కగా వాటిని అయితే మొత్తం ఇసరటం అనేది జరిగింది. పెసల్ని కానీ మినుముల్ని కానీ చక్కగా విసురుకున్నాము. ఇంకా తర్వాత మనకి కొన్ని ఇంట్లో మామూలుగానే శనగలు ఉన్నాయి. శనగలు కూడా ఇలా పప్పు అయితే చేసేసుకున్నాము. ఇంకా శనగల పప్పు చేసుకొని మరి ఇంత పప్పు ఏం చేస్తారండి, శనగలు అంటే శనివారం శుక్రవారానికే ఉపయోగము, మరి ఇంత ఏం చేస్తారు అని చెప్పి మీరు నన్ను అడగొచ్చు. అయితే మనము ఇలా పప్పు చేసుకున్నప్పుడు పోపు గింజలు ఉంటాయి కదండి, చక్కగా పోపు గింజల్లో కలుపుకోవచ్చు. అలాగనే మినుముల్ని కూడా ఆ మినపప్పు అయిన వాటిని పప్పుని తీసుకెళ్లి పోపు గింజల్లో కలుపుకోవచ్చు. మనకి అసలు పొట్టుతో ఉన్న పప్పు పోపు గింజల్లో కలుపుకుంటే చాలా హెల్త్కి సంబంధించినవి అలా కలుపుకోవాలి. హెల్త్ చాలా హెల్త్ అన్నమాట. కానీ ఈ రోజులలో మనము మినప గుండ్లు తెచ్చుకొని కలుపుకుంటూ ఉన్నాము. ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఏదైనా ఆగం చేయాలి అనుకుంటే ప్రతిదీ ఆగం చేస్తామండి. లేదు దాన్ని ఉపయోగించుకోవాలంటే ఏ పనైనా కానీ కష్టపడి చేసుకొని దాన్ని ఉపయోగించుకుంటాం. నాకు వీళ్ళందరూ ఇచ్చినవి కూడా ఎక్కడా కూడా ఆగం చేయకుండా చక్కగా ఇలా వాటినన్నిటినీ కూడా మంచిగా నేను పప్పులు చేసేసుకొని వెంటనే స్టోర్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచి కార్యక్రమానికి మా ఇంట్లో వాడతామన్నమాట. దాని తర్వాత వచ్చేసి ఇంకా ఇవన్నీ చెయ్యాలి అంటే వాళ్ళు ఇయ్యంగలోనే మనం చెయ్యాలి అంటే పాపం మళ్ళీ నేను మిల్లుకు పంపించటము సాధ్యపడిన విషయాలు. ఇవన్నీ వెంటనే మనకి ఇది ఉండటం వల్ల, అంటే ఈ పనిముట్టు నాకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. తిరగలు ఉండటం వల్ల చక్కగా వాటన్నిటినీ కూడా నేను వెంటనే వాళ్ళు ఇచ్చి మొన్న ఇచ్చారు, నేను ఎమ్మటే నిన్న మొన్న నిన్న ఇవాళ మంచిగా ఈ పప్పులన్నీ చేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి వెనకట అందరం హెల్త్ బాగా ఉంది, హెల్త్గా ఉన్నాము అందరూ అంటే కూడా ఇవే అండి పనిముట్లన్నీ కూడా చాలా అనమాట. ఇవి తెలియని వ్యాయామం. ఇప్పుడు మనం తిరగలు తిప్పుతున్నాము అంటే మన చెయ్యి మొత్తం కూడా ఇట్లా తిరుగుతూ ఉంటుంది. అంటే మనకి బ్లడ్ అనేది మొత్తం కూడా మంచిగా సరఫరా అట్లా అవుతూ ఉంటుంది, సర్క్యులేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే రోటి పచ్చళ్ళు ఎందుకు చేశారు అంటే ఆ రోట్లో కూడా రోటి పచ్చళ్ళు చేస్తున్నప్పుడు కూడా మన చెయ్యి అనేది వ్యాయామం, అవన్నీ కూడా వ్యాయామం అన్నమాట ప్రతిదీ కూడా. ఇప్పుడు మనము కరెంటు మిక్సీలు అంటే స్విచ్ చేస్తున్నాము, అది పెద్ద వ్యాయామం కాదు మనకి.
ఉండాలండి.
స్విచ్ చేస్తున్నాము, జారు పెట్టుకున్నాము, పచ్చడి తీస్తున్నాము, అది వేరే విషయం. కానీ ప్రతిదీ కూడా వెనకటి వాళ్ళు ఇంత హెల్తీగా ఉన్నారు అంటే మెయిన్ మెయిన్ రీజన్స్ అన్నమాట. ఇలాంటి పనిముట్లు కూడా మనకి చాలా ఉపయోగపడేవి. ఇప్పట్లో ఇవన్నీ మర్చిపోతూ ఉన్నాము. కానీ మీ ఇంట్లో కనుక తిరగలి కానీ రోలు కానీ ఇలాంటివి ఉన్నప్పుడు మీ పిల్లలకి ఇలా మనం చేసాము అని చెప్పి ఎప్పుడన్నా మీకు వీలుంటే చెప్పండి. అది కాక ఇప్పుడున్న జనరేషన్లో లేడీస్ ఎక్కువ ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి కొన్ని పనులు పాపం సాధ్యపడవు అనమాట. కానీ ఎప్పుడన్నా మీకు ఏదన్నా సెలవులు వచ్చినప్పుడు ఆ సెలవులలో ఇట్లాంటి పరికరాలని పిల్లలకి చూపించండి. ఇవి మన పరికరాలు గుర్తు పెట్టుకునే పరికరాలు అన్నమాట. ఇవి ఎక్కడో మనం మ్యూజియంలో చూడటము అలా కాకుండా మన ఇంట్లోనే మనకే ఉంటాయి. ఇంట్లో ఇవి ప్రతి ఒక్క ఇళ్ళలో కూడా ఉంటాయి. ఇవన్నీ పిల్లలకి అప్పుడప్పుడు సంవత్సరంలో ఒక్కసారన్నా వీటిని చూపించి వీటి గురించి చెప్పడం చేస్తే బాగుంటుందని చెప్పి నా ఒపీనియన్ అనమాట. నేనైతే మా పిల్లలకి చెప్తూ ఉంటాను ఇట్లాంటివి. మీకు కూడా నచ్చుతుంది ఈ వీడియో అని నేనైతే అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.